మార్చి ఎనిమిదిన శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రిలో ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాలకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని, సుమారు జిల్లా నలుమూలల నుండి రెండు లక్షలకు పైగా భక్తులు తరలి రానున్నట్లు ఆలయ ఈవో పాకాల వెంకటరమణ తెలిపారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ నీలాద్రి ఆలయానికి వచ్చేసాం. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఆలయ చైర్మన్, ఆలయ ఈవో పాకాల వెంకటరమణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ నీలాద్రిలో జరిగే శివరాత్రి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి, భక్తులు ఏ మేరకు వస్తుంటారు, మీరు ఎటువంటి ఏర్పాట్లు అనేవి ఇక్కడ చేశారనేది తెలియజేయండి.
మన తెలంగాణ రాష్ట్రం వంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. సుమారు కాకతీయుల కాలం కంటే ముందే ఈ దేవాలయం నిర్మాణం చేసినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ దేవాలయంలో ఈ మహాశివరాత్రి ఉత్సవములు ఈ సంవత్సరం ఘనంగా చేయాలని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారి ఆలయంలోకి వెళ్ళి పూజ చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయటం జరిగిందండి. ఈ భక్తులందరూ కూడా క్యూ లైన్ ద్వారా స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. లో అదేవిధంగా కోనేటిలో స్నానం చేసి షవర్ల ద్వారా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ భక్తులకు ఇబ్బంది కాకుండా క్యూ లైన్లో మంచినీటి సౌకర్యం, మజ్జిగ మజ్జిగ కూడా ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళ వీళ్ళకి ఎండ తగలకుండా చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చేటువంటి భక్తులకి ప్రత్యేకంగా ఇబ్బంది కలగకుండా పార్కింగ్ స్థలాలు కూడా ఒక ఆరు చోట్ల ఏర్పాటు చేసి ఆ వాహనాలను అక్కడ నిలుపుదల చేసే విధంగా చేయటం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు కూడా లోపలికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థం ప్రసాదం తీసుకొని బయటికి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది.
ఈ దేవాలయానికి చుట్టుపక్కల ఏ ఏ ప్రాంతాల నుంచి ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, వీళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారా?
ఇక్కడికి దేవాలయానికి ఆ ఒకరోజు సుమారు లక్షా యాభై వేల మంది వరకు స్వామివారి దర్శనానికి ఇచ్చేస్తారని అంచనా వేస్తున్నాం. గత సంవత్సరం కూడా లక్షా ముప్పై వేల దాకా స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఏమిటంటే ఎక్కడి నుంచి వస్తుందో నీరు తెలియదు. కొండల్లోంచి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ కోనేటిలోకి నీళ్లు ఆ గుట్టల్లో నుంచి వస్తూ ఉంటాయండి. ఈ గుట్ట ఇక్కడికి వచ్చినటువంటి వాటర్ని భక్తులకి స్నానాలకి ఉపయోగపడే విధంగా కోనేరులు ఏర్పాటు చేసి ఆ నీటితోనే వాళ్ళు స్నానం చేసి అక్కడ వాటికి కూడా షవర్లు పెట్టేసి భక్తులకు ఇబ్బంది కాకుండా ఏర్పాటు చేస్తున్నాం. స్త్రీలకు ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి బాత్రూమ్స్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
కొత్తగా ఏర్పాట్లు అయితే చేసినట్టు కనిపిస్తా ఉంది, ఏం చేశారు?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనకి పద్నాలుగు అడుగుల ఎత్తుతోని రెండు లక్షల యాభై వేల రుద్రాక్షలతోని ఒక శివలింగాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి స్వామివారిలో అభిషేకం చే స్వామివారితో స్వామివారికి అభిషేకం చేసినటువంటి భక్తులు బయటకు వెళ్ళిన తర్వాత ఆ రెండు లక్షల యాభై వేలతో తయారు చేసినటువంటి శివలింగానికి పూజ చేసే విధంగా అక్కడ పూజ చేసుకొని ఆ తర్వాత సాయంత్రం ఆ యొక్క రుద్రాక్షల్ని భక్తులందరికీ ఉచితంగా వితరణ చేయటానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఇబ్బంది ఎంటర్టైన్మెంట్గా మనం జెయింట్ వీల్ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. అదే రోజున వచ్చేటువంటి భక్తులకి అన్నప్రసాదాన్ని కూడా ఇవ్వటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
రైట్. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నీలాద్రీశ్వర స్వామి ఆలయం ప్రశస్తత ఎంతో ఉంది. అయితే ప్రతి సంవత్సరం భక్తులు లక్షలాదిగా పెరుగుతూనే ఉన్నారు తప్పితే ఇంతవరకు తగ్గిన పరిస్థితి లేదు. అయితే కొత్తగా ఈ సంవత్సరంలో చాలా అభివృద్ధి అయితే కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఈ సంవత్సరం రుద్రాభిషేకం అనేది పద్నాలుగు అడుగుల ఎత్తులో శివలింగాన్ని ఏర్పాటు చేసి రుద్రాభిషేకాన్ని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వస్తున్నటువంటి భక్తులకి ఎటువంటి అసౌకర్యం అనేది అయితే కలగకుండా చలువ పందిళ్లతో పాటు వచ్చినటువంటి భక్తులకి మజ్జిగ ప్యాకెట్లు, ఇట్లా వాటర్ ప్యాకెట్లు సప్లై కూడా, అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ కూడా మంచి సదుపాయాలు అయితే జరగడం జరిగింది. అందరికీ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఇక్కడ చిన్నలకు పెద్దలకి ఎగ్జిబిషన్ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం అయితే జరిగిందని చెప్పి ఇక్కడ ఆలయ ఈవో పాకాల వెంకటరమణ గారు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తా ఉంది. నలువైపులా ఆర్టీసీ సౌకర్యం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ మహేష్, పెనుబల్లి నుంచి.
పేరు సునీత అండి. మాది మొండికుంట గ్రామం. మాకు చాలా దగ్గరలో ఉంది నీలాద్రీశ్వర ఆలయం. ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి శివరాత్రికి చాలా ఘనంగా ఇక్కడ పూజలు జరుగుతుంటాయి. అంతే భక్తి శ్రద్ధలతో ఇక్కడికి ప్రజలు కూడా వచ్చి శివుని దర్శించుకొని ఆయన కృపకు పాత్రలు అవుతుంటారు. నీ పాదధూళిలోన రాలిన విభూదిని తను వెళ్ళ పూసుకున్న నీకు దాసోహమై దిగంబరా జగంబులోని సాటి ఎవరురా, అహంబును విడనాడినాను రాని సేవలో ఆదియోగి అరుణాచల శివాదియోగి గౌరీ శంకరాదియోగి.